అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బడ్జెట్లో దక్కిందేమిటి? ముగిసిన బడ్జెట్ సమావేశాలు, ఉద్యోగులకు పెండింగ్ పెండింగ్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి చాలా కాలంగా చాలా కాలంగా బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయి. అయితే ఈ పెండింగ్లో భాగంగా బడ్జెట్ సమావేశాల్లో ఉద్యోగులకు ఊరట లభిస్తుందని చెప్పేసి చాలామంది ఆశగా ఎదురు చూశారు. వారందరికీ కాస్త నిరాశ అయితే ఎదురైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్కి సంబంధించి ప్రవేశపెట్టింది. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల భారీ అంచనాలతో బడ్జెట్ను ప్రతిపాదించింది. పలు కీలక రంగాలకు కేటాయింపుల్లో ప్రాధాన్యత కూడా ఇచ్చింది. సూపర్ సిక్స్ పథకాల్లో రెండింటి అమలు దిశగా నిధులు కేటాయించింది. ఇక గత ప్రభుత్వంలో ఆర్థిక లోపాలు, వ్యవస్థల నిర్వహణలో వైఫల్యాల గురించి ఆర్థిక మంత్రి పయ్యావుల తన ప్రసంగంలో వివరించారు. తమ ప్రభుత్వ లక్ష్యాలను స్పష్టం చేశారు. అయితే బడ్జెట్ ప్రసంగంలో భాగంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తన బడ్జెట్ ప్రసంగంలో రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని వివరించారు. సో గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక నిర్వహణలో జరిగిన లోపాలను ప్రస్తావించారు. తొంభై ఐదులో నాడు చంద్రబాబు సీఎం అయిన సమయంలో ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిని గుర్తు చేశారు. ఏపీలో గత ప్రభుత్వం ఉద్యోగులకు జీతాలు సరిగ్గా చెల్లించలేదని చెప్పుకొచ్చారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా సరిచేసుకుంటూ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నామని సభలో వివరించారు. అయితే ఉద్యోగుల ఆశలపై ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది నెలలకు పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడంతో తమకు సంబంధించిన అంశాలపై స్పష్టత వస్తుందని ప్రభుత్వ ఉద్యోగులు ఆశించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కారణంగా పీఆర్సీతో సహా పెండింగ్ బకాయిలు, అదేవిధంగా రావాల్సిన డిఏలపైన కూడా ఉద్యోగులు ఒత్తిడి చేయలేదు. ఈ బడ్జెట్లో ఉద్యోగుల కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటారనే అంచనాతో ఉద్యోగులు కనిపించారు. జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పీఆర్సీ కమిషన్ ప్రకటించారు. ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేశారు. కొత్త పీఆర్సీ కూడా ఏర్పాటు కాలేదు. ఇక బడ్జెట్లో తమకు అనుకూలంగా ప్రకటనలు ఉంటాయని ఉద్యోగులు నిరీక్షించినా ఫలితం కనిపించలేదు. బడ్జెట్లో ఆర్థిక మంత్రి ప్రధానంగా తాము ఏ రకంగా ఆర్థిక వ్యవస్థను సరిదిద్దుతున్నామనే అంశం వివరించడానికి ప్రాధాన్యత ఇచ్చారు. డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభించామని వెల్లడించారు. నిరుద్యోగ భృతిపై స్పష్టమైన ప్రకటన జారీ చేస్తామని భావించినా ఊసే లేదు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను వివరించారు. ఉద్యోగులకు సంబంధించి ప్రత్యేకంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే ఉద్యోగుల ప్రభుత్వంతో తాము తాము చర్చలు చేస్తామని, తమకు రావాల్సిన అంశాన్ని దక్కించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లో భర్తీ గురించి ప్రస్తావన లేదు. ఇక దీంతో బడ్జెట్పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.